హాయ్ ఫ్రెండ్స్, కేతువు సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు హస్త నక్షత్రం మొదటి దశలోకి ప్రవేశిస్తాడు. కేతు గ్రహం నవంబర్ పది వరకు ఇక్కడే సంచరించి ఉత్తర ఫాల్గుని నక్షత్రంలోకి ప్రవేశిస్తుంది. ఈ ట్రాన్సిట్ అన్ని రాశిచక్ర గుర్తులను ప్రభావితం చేసినప్పటికీ మూడు రాశిచక్ర గుర్తులు దాని నుంచి ఎక్కువ ప్రయోజనం పొందుతారు. కర్కాటక రాశి వారికి కేతువు మార్పు సానుకూలంగా ఉంటుంది. మీ ఆలోచన మరియు పని మధ్య సమన్వయం పెరుగుతుంది. దీంతో ప్రతి పని విజయవంతమవుతుంది. మీరు మీ పనిని ప్రారంభించవచ్చు. మీరు వ్యాపార విస్తరణకు అవకాశం ఉంటుంది. పనిపరంగా అంత బాగానే ఉండే అవకాశం ఉంది. కొత్త ఆదాయ వనరులను పొందడం ద్వారా డబ్బు ఆదా అవుతుంది. మీరు బంధువుల సహాయంతో కొత్త ఆస్తిని కొనుగోలు చేయవచ్చు. కుటుంబం జీవితం ఆనందంగా ఉంటుంది. మీరు మీ ఆరోగ్యం నుంచి కూడా మద్దతు పొందుతారు. కేతు గ్రహాన్నే జ్యోతిష శాస్త్రంలో దీన్ని అంతుచిక్కని గ్రహం అని కూడా అంటారు. ఈ గ్రహం మెదడు మరియు ఆలోచనపై అత్యధిక ప్రభావాన్ని చూపుతుంది. దీని కారణంగా ప్రతి పని ప్రభావితమవుతుంది. ఈ సంవత్సరం కేతువు ఏ రాశి చక్రం మీద సంచరించడం లేదు. కానీ సెప్టెంబర్ నుంచి డిసెంబర్ వరకు అతను తన రాశిని నాలుగు సార్లు మారుస్తాడు మరియు తన కదలికను మార్చుకుంటాడు. ఈ క్రమంలో కేతువు సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు హస్త నక్షత్రం మొదటి దశలోకి ప్రవేశిస్తాడు. నవంబర్ పది వరకు కేతు గ్రహం ఇక్కడ సంచరించి ఉత్తర ఫాల్గుని నక్షత్రంలోకి ప్రవేశిస్తుంది. ఈ సంచారం అన్ని రాశులను ప్రభావితం చేసినప్పటికీ మూడు రాశుల వారికి దీని వలన చాలా ప్రయోజనం ఉంటుంది. ఈ మూడు రాశులు ఎవరో చూద్దాం. కర్కాటక రాశి. రాశిలో కేతు యొక్క మార్పు కర్కాటక రాశి వారికి సానుకూలంగా ఉంటుంది. మీ ఆలోచన మరియు పని మధ్య సమన్వయం పెరుగుతుంది. దీంతో ప్రతి పని విజయం సాధించి మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు మీ పనిని ప్రారంభించవచ్చు. మీరు ఆర్థికంగా లాభపడతారు. వ్యాపార సమావేశానికి బయలు బయటకు వెళ్ళే అవకాశం ఉంటుంది. వ్యాపార విస్తార వ్యాపార విస్తరణకు అవకాశం ఉంది. ఉద్యోగం విషయంలో అంత సవ్యంగా ఉండే అవకాశం ఉంది. కొత్త ఆదాయ వనరులను పొందడం ద్వారా డబ్బు ఆదా అవుతుంది. బంధువు సహాయంతో కొత్త ఆస్తిని కొనుగోలు చేయవచ్చు. ప్రేమ సంబంధాలలో భాగస్వామి యొక్క డిమాండ్లను నెరవేరుస్తారు. కుటుంబం జీవితం ఆనందంగా ఉంటుంది. మీరు మీ ఉద్యోగం నుంచి కూడా మద్దతు పొందుతారు. ధనస్సు రాశి. రాశిలో కేతు యొక్క మార్పు ధనుసు రాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు మతం మరియు ఆధ్యాత్మికత పట్ల ప్రత్యేక ఆసక్తిని పెంచుకుంటారు. వ్యాపారం బాగా పుంజుకునే అవకాశం ఉంది. లాభాల మార్జిన్ పెరగవచ్చు. కొత్త వ్యాపార భాగస్వాములను కనుగొనడం ద్వారా వ్యాపారం విస్తరించవచ్చు. కొత్త ఆదాయ మార్గాల అన్వేషణ పూర్తి కాగలదు. ఉద్యోగస్తుల ఆదాయంలో కూడా పెరుగుదల ఉండవచ్చు. పూర్వీకుల ఆస్తి ద్వారా ఆర్థిక లాభాలు కూడా ఉంటాయి. కుటుంబ సభ్యులతో అన్ని రకాల విభేదాలు ముగించవచ్చు. ప్రేమ జీవితంలో మీ భాగస్వామితో భావోద్వేగ అనుబంధం పెరుగుతుందని భావిస్తారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.